రెచ్చిపోతున్న ఇసుక బకాసురులు, అధికారుల అండదండలతో జోరుగా ఇసుక రవాణా, లక్షలలో ఇసుక అమ్మకాలు, ముడుపులు బాగా అందడంతో పట్టించుకోని అధికారులు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం బీర్లంగి గ్రామంలో ఇసుక రీచ్ వద్ద ఇసుక బకాసురులు ఇసుక అక్రమ రవాణా చేస్తూ లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. అధికారులకు ముడుపులు చెల్లించడంతో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా చోద్యం చూస్తున్నారే తప్ప అధికారుల్లో ఎటువంటి స్పందన లేదు. దీంతో ఇసుక వ్యాపారం చేసే ప్రధాన పార్టీలకు చెందిన నాయకులు బాగా రెచ్చిపోతున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా నకిలీ పత్రాలను సంపాదించి ఆ పత్రాలతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు. రాత్రిపూట జేసీబీలు పెట్టి ట్రాక్టర్లోకి లోడ్లు చేసి తరలిస్తున్నారు. ఇసుక లోడ్లు అన్ని చుట్టుపక్కల ఉన్న తోటల్లో డంప్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఇసుక రవాణా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా పోలీస్, రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని సర్వత్రా విమర్శలు చేస్తున్నారు. నిన్న ఇసుక బకాసురుల పాపానికి నిండు ప్రాణం బలి అయింది. బీర్లంగి గ్రామానికి చెందిన ప్రధాన పార్టీకి చెందిన నాయకుడు తన ట్రాక్టర్ని ఇసుక రీచ్ వద్దకు పంపించాడు. ఆ ట్రాక్టర్ డ్రైవర్ ఇసుక తవ్వుతుండగా మీద ఉన్న ఇసుక మట్టి పెలలు అతనిపై పడడంతో ఊపిరి ఆడక అక్కడికక్కడే మృతి చెందాడు. కొన్నేళ్లుగా ఇసుక బకాసురులు అక్రమంగా ఇసుక తవ్వకాలు చేయడంతో పెద్ద పెద్ద గోతులు ఏర్పడ్డాయి. నదిలో నీరు వచ్చిన తరువాత నది స్నానాలకు వచ్చిన ప్రజలు గోతుల్లో పడి గాయాల పాలవుతున్నారు. ఐదేళ్ల క్రిందట ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు ఆ గోతులో పడి మృత్యువాత పడ్డారు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరించడం ఎంతవరకు సబబు అని ప్రజలు వాపోతున్నారు. ఇసుక అక్రమ రవాణా పూర్తి స్థాయిలో అరికట్టాలంటే జిల్లా స్థాయి అధికారులు తగు చర్యలను తీసుకుంటే ఇసుక అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయొచ్చు. రాత్రి పగలు అని తేడా లేకుండా ఈ ఇసుక బకాసురులు ఇసుకను జోరుగా రవాణా చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వాహనాలు అధికారులకు పట్టుబడితే ట్రాక్టర్ సీజ్ చేయడంతో పాటు డ్రైవర్తో పాటు ట్రాక్టర్ యజమాని కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తే ఇక ఇసుక అక్రమ రవాణాను అడ్డుకట్ట వేసేందుకు అవకాశం ఉంటుందని సర్వత్రా కోరుతున్నారు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vetcha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, శ్రీకాకుళం district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.